శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి జాతకులకు గ్రహాల యొక్క మార్పుల కారణంగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీన రాబోతున్నటువంటి దసరా పండుగ లోపు ఒక శత్రువు మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నారు, లేదా ఇప్పటికే వచ్చి ఉన్నారు. అంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లోనే మీకు శత్రువు మీరు చేసే ప్రతి పనికి అడ్డు చెబుతూ మోకాలు అడ్డు పెడుతూ ఉంటారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. ఇక ఈ శత్రువు కారణంగా ముందు ముందు మీకు ఎటువంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి, వారితో మీ వ్యవహారం ఎలా ఉండాలి, ఇక మీరు ఎటువంటి ప్రభావవంతమైన పరిహారాలను చేస్తే మీకు మేలు కలుగుతుంది, అలాగే మీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తులారాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక తులారాశి వారు తమ అంతర్గత ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఇక తులారాశిలో జన్మించిన వారు వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అదేవిధంగా వీరు అలంకార ప్రియులు. ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. ఇక ఈ రాశివారు దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా సరే సునిశ్చితంగా ఆలోచించిన తర్వాతనే తీర్పును చెబుతారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఇక తులారాశి వారికి జీవితంలో నిందారోపణలు బాధలు కలగజేస్తాయి. ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఈ యొక్క తులారాశి వారు ఆదర్శంగా నిలుస్తారు. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. అదేవిధంగా తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. అలాగే వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బును బాగా సంపాదిస్తారు. అలాగే పొదుపు కూడా చేస్తారు. అంతేకాకుండా తులారాశి వారు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే వీరికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఇక తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార గుణం. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం సైతం ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వలన ఈ రాశివారు అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ యొక్క తులారాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్టయితే వీరికి రాబోయే రోజుల్లో ఊహించినటువంటి ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు. ఈ ఇబ్బందులు అనేవి మీ ఇంట్లో ఉండే రహస్య శత్రువు వల్ల జరగబోతూ ఉంది. వీరి వల్ల మీరు మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలను కోల్పోవలసి కూడా వస్తుంది. అలాగే మంచి వ్యక్తుల స్నేహాన్ని కూడా కోల్పోవలసి వస్తుంది. ప్రతికూలతలను చూడవలసి వస్తుంది. ఎంతోమందితో మాటలు కూడా పడాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయో అర్థం కాదు. దానికి గల కారణం మీ కుటుంబంలో ఉండే రహస్య శత్రువు అని చెప్పవచ్చు. అయితే తులారాశి వారి జాతకం ప్రకారం అతి తొందరలో మీరు మానసిక ప్రశాంతతను కూడా కోల్పోతారు. ఒక్కోసారి మీరు మీ వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ ప్రతికూలతలను ప్రతిఘటించడానికి మీ ఇంట్లోనే ఉండే రహస్య శత్రువు అని కనిపెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ తులారాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఆ రహస్య శత్రువు ఎవరంటే మీ తల్లి అలాగే మీ తండ్రి గారి తరపు తోబుట్టువులు కావచ్చు, లేదా మీ పెద్దమ్మ మీ చిన్నమ్మ పిల్లలు కావచ్చు, లేకపోతే వారి భాగస్వామి వల్ల మీ జీవితంలో మీరు ఎదుర్కోలేని ప్రతికూలతలు అనేవి చూడబోతూ ఉన్నారు. అంటే మీరు ఆర్థిక పరంగా ఎదగడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నప్పటికీ కూడా మీ మంచి కన్నా కూడా మీ చెడునే వారు ఆశిస్తూ ఉంటారు. అలా జరగడానికి వారు ఎంతకైనా సరే తెగిస్తారు. వారి యొక్క చెడు దృష్టి వలన మీరు మీ జీవితంలో ఎన్నో ప్రతికూలతలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజంలో మీ పేరు అనేది పూర్తిగా దెబ్బతింటుంది. ఇక మరికొంతమంది తులారాశి వారి జాతకంలో వారు మంచి మంచి అవకాశాలను కూడా కోల్పోవాల్సి రావచ్చు. ఆర్థికంగా నష్టపోవడానికి కారణం కూడా వారి యొక్క బంధువులు కావచ్చు, లేకపోతే వారి భాగస్వాములు కూడా కావచ్చు, వారి పిల్లలు కూడా కావచ్చు. ఈ విధంగానైతే వారి మూలకంగా మీరు నష్టపోయే పరిస్థితులైతే మీ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయని కూడా చెప్పొచ్చు. ఇక మీ ప్రాణ స్నేహితులతో మీరు విభేదాలు తెచ్చుకోవడానికి కారణం కూడా వారే. అలా అని అందరూ ఆ విధంగా ఉంటారని కాదు, కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో మనం ఖచ్చితంగా గ్రహించుకోవచ్చు. ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నప్పటికీ మన మంచి వారు కోరుకుంటున్నారా లేకపోతే మన చెడును వారు కోరుకుంటున్నారా అని వారి యొక్క బిహేవియర్ మూలకంగా వారు మాట్లాడే విధానం వల్ల మనం ఖచ్చితంగా గ్రహించుకోగలుగుతాం. అయితే ఒకవేళ అటువంటి వారు కనుక మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నా అలాంటి వారితో అయితే మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పొచ్చు. ముఖ్యంగా తులారాశి వారు ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక లావాదేవీల గురించి కానీ, మీరు చేయవలసిన పనుల గురించి కానీ, మీ అప్పుల గురించి కానీ, అలాగే మీకు వచ్చేటటువంటి లాభాల గురించి కానీ ఎట్టి పరిస్థితుల్లో వారితో అలాగే వారి ముందు చర్చించకండి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో మీకు శత్రువులు ఉన్నారు, వారు మీ మీద అసూయ పెంచుకుంటూ ఉన్నారు. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలో నష్టాలు చవిచూడడానికి, డబ్బులు కోల్పోవడానికి ఇలాంటివి అన్ని సమస్యలకు కారణం వాళ్ళే. ఆ విధంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు రావడానికి గల కారణం కూడా వాళ్ళే. తెలుసుకోండి, వారి వలలో పడితే మాత్రం అంతా కోల్పోవలసి వస్తుంది. ఇక మీకు మీ ఇంట్లో శత్రువులు ఎవరైనా విషయం తెలుసుకోకుండా మీ వ్యక్తిగత విషయాలు, ఫ్యూచర్ కార్యాచరణ ఏమిటి అని వారితో షేర్ చేసుకుంటే దాన్ని వారు అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఎదురుదెబ్బ తీయడానికి ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అయితే తులారాశి జాతకులు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి, శత్రువులు మిత్రులుగా మారడానికి, సమస్యల నుండి అధిగమించడానికి మీరు చేసుకోవాల్సిన పరిహారాలు: దుర్గామాతకు ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. అలాగే లక్ష్మీదేవిని ఆరాధించుకోండి. అలాగే ఈ తులరాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. శత్రువులు మిత్రులుగా మారడానికి అవకాశం అనేది బాగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.